కుంభోధర శ్యామల కుంతలాని పతిప్రవాసామ్రజటాధరాయ గిరీశ్వరాయై నిఖిలేశ్వరాయ నమః శివాయ చ నమః శివాయ. కాశీ కంటే కూడా ఒక అంగుళ ప్రమాణం అధికమైనటువంటి క్షేత్రము కాళేశ్వర ముక్తీశ్వర క్షేత్రం. సాక్షాత్తు కాళేశ్వర క్షేత్రానికి వచ్చాం. కాళేశ్వర ముక్తీశ్వర క్షేత్రము. ఇక్కడ పరమేశ్వరుడు యముడు వచ్చినటువంటి వాళ్ళకి తత్క్షణమే ముక్తినిస్తారు. యమదర్శనం చేసి ముక్తీశ్వర దర్శనం చేసుకోవాలని చెప్తారు.
ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
కాశ్యాంతు మరణాన్ముక్తి, కాశీలో మరణిస్తే ముక్తి. కానీ ఈ స్వామిని దర్శిస్తే స్మరిస్తే యముడు అంటరాకుండా శాశ్వతమైనటువంటి ముక్తి పదాన్ని ఈ క్షేత్రంలో పొందడం జరుగుతుంది. కాశీ కంటే ఎందుకు ఎక్కువయ్యా అంటే కాశీలో గంగా యమున సంగమం ఉంటుంది. గంగా వరుణ అసి అనే రెండు నదులు కలుస్తాయి గంగతో పాటు. ఇక్కడ ప్రాణహిత గోదావరి సరస్వతి మూడు కూడా విశేషంగా కలవడం. ఇది సాక్షాత్తు యముడు స్వర్గం కంటే అధికమైనటువంటి ప్రదేశం ఒకటి ఉండాలి అని పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తే పరమేశ్వరుడు ఇచ్చినటువంటి మహాక్షేత్రము ఈ నిర్మించబడి విశ్వకర్మచే నియమించబడి నిర్మించబడినటువంటి మహాక్షేత్రము ఈ క్షేత్రము. ఈ క్షేత్రము గురించినటువంటి విశేషాలు అనేక పురాణాల్లో చాలా విశేషంగా చెప్పబడ్డది.
ఎక్కడైనా సరే ఒక యజ్ఞం చెయ్యాలి అంటే అయితే అది వ్యాసుల వారు కూర్చున్నటువంటి విశాల నగరమైన బదరిలో చేయాలి, లేకపోతే ప్రకృష్టయాగం చేసేటటువంటి ప్రయాగలో చేయాలి. ఈ రెండూ కాకపోతే మూడో క్షేత్రం ఏదయ్యా అని అడిగారు. మూడో క్షేత్రము నిస్సంశయంగా ముక్తీశ్వర కాళేశ్వర ముక్తీశ్వర క్షేత్రము. ఈ క్షేత్రమునందు చేసేటటువంటి యాగము విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఈ సరస్వతి పుష్కరాల్లో దేవగురువైనటువంటి బృహస్పతి మేషములో గంగ దగ్గర, వృషభములో వచ్చేటప్పటికీ అద్భుతంగా నర్మదా నది పుష్కరాలైనాయి. మిథున రాశిలోకి ప్రవేశించగానే సరస్వతి పుష్కరాలు. ఈ సరస్వతీ నది స్నానం అయితే మన బదరి మనలో చేసుకోవాలి, లేకపోతే ప్రయాగలో చేయాలి. ఇక మూడో ప్రదేశం మనందరి తెలుగు వాళ్ళకి పెట్టినటువంటి పెట్టిన కోట అయినటువంటి ఈ కాళేశ్వర ముక్తీశ్వర క్షేత్రంలో చేసుకోవాలంటే కాళేశ్వర ముక్తీశ్వర క్షేత్రంలో చాలా అద్భుతంగా ప్రభుత్వం కానీ, ఎండోమెంట్స్ కానీ, అదే లా అండ్ ఆర్డర్ కానీ అన్నీ చక్కగా ఏర్పాట్లు చేసి బ్రహ్మాండంగా నిర్వహించబడుతున్నటువంటి ఈ సరస్వతి పుష్కర సమయంలో ఆ కాళేశ్వర ముక్తీశ్వర స్వామివారిని, ఆ అన్నపూర్ణాదేవి, ఆ పార్వతీ అమ్మవారి యొక్క దర్శనాన్ని ఈశ్వరానుగ్రహంతో నిజంగా ఇవాళ నాకు ఆ భాగ్యం దర్శించుకునే భాగ్యము, పుష్కర స్నానం చేసే భాగ్యము, మా ప్రధాన అర్చకులైనటువంటి ఫణీంద్ర శర్మ గారు నాకు దగ్గర ఉండి మొత్తం అంతా కూడా ఏర్పాటు చేసి బ్రహ్మాండంగా ఈ ఏర్పాట్లు చేశారు. అలాగే మా మోహన శర్మ గారు, మా దేవుడా గారు, మా శ్యామసుందర్ గారు అందరూ కూడా అనేక మంది సహకారంతో ఇవాళ దిగ్విజయంగా ఈ యాత్ర పూర్తయింది. కాబట్టి ఇలా అందరూ కూడా పుష్కర అనుగ్రహం పొందాలని, ఒకవేళ పొందలేకపోతే ఇంట్లోనే నీళ్లు తీసుకొని నందిని నందిని సీత మాలినీచ మహాపద విష్ణు పాదాబ్జ సంభూత గంగా త్రిపథగామిని భాగీర భోగేశ్వరి భాగీరథి జాహ్నవి భాగీశ్వరి భోగేశ్వరి అనేటటువంటి ద్వాదశ నామాలతో చక్కగా నీళ్లు చిలకరించుకొని త్రిపుష్కర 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 అంటే నమామి బ్రహ్మ పుష్కరం స వైష్ణవం స శాంకరం అంటారు. బ్రహ్మ పుష్కరం అక్కడ సరస్వతి ఉంది కాబట్టి నది దగ్గర బ్రహ్మ ఉన్నాడు, బ్రహ్మ పుష్కరం. ఇక్కడ స వైష్ణవం స శాంకరం, ఈ రెండు కూడా త్రివేణి సంగమంగా కలిసినటువంటి క్షేత్రం కాబట్టి ఈ క్షేత్రాన్ని దర్శిద్దాం. ఆ పార్వతీ పరమేశ్వరుల సంపూర్ణ కృపకు పాత్రులమవుదామని చెప్తూ సెలవు.
ఈ పుష్కర.
పురుషశతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి.
హేతోః కాశ్యా కాళేశ్వరో భవేత్. సాక్షాత్తు కాళేశ్వర క్షేత్రానికి వచ్చాం. కాళేశ్వర ముక్తీశ్వర క్షేత్రము. ఇక్కడ పరమేశ్వరుడు యముడు వచ్చినటువంటి వాళ్ళకి తత్క్షణమే ముక్తినిస్తారు. యమదర్శనం చేసి ముక్తీశ్వర దర్శనం చేసుకోవాలని చెప్తారు. తెలుగునాట అత్యంత విశేషమైనటువంటి పుణ్యక్షేత్రాల్లో కాళేశ్వర ముక్తీశ్వర క్షేత్రం ఒకటిగా చెప్తారు. అసలు దీనికి తెలుగు అనే పేరు రావడానికే ముఖ్య కారణం త్రిలింగ క్షేత్రంగా దీన్ని చెప్పుకుంటూ ఉంటాం. త్రిలింగ క్షేత్రము అంటే ఒక పక్కన దక్షారామము, ఇంకో పక్కన శ్రీశైలము, మరొక పక్కన కాళేశ్వర ముక్తీశ్వర క్షేత్రం. ఈ కాళేశ్వర క్షేత్రము ఎంత విశేషమైందయ్యా అంటే ఇంత అనాయాసంగా ముక్తినిచ్చేటటువంటిది లేదు. కాశీ కంటే కూడా కించిత్తు ఎక్కువైనటువంటి క్షేత్రము అని చెప్తారు. కాశీలో వరుణ అసి అనేటటువంటి రెండు నదులు కలుస్తాయి. కానీ ఇక్కడ గోదావరి, ప్రాణహిత, సరస్వతి అనేటటువంటి త్రివేణి సంగమ స్థానంగా దీన్ని చెప్పుకుంటాం. మిథున రాశిలోకి బృహస్పతి ప్రవేశించినంత మాత్రానే మనకి అద్భుతంగా గోదా ఈ గోదావరి ప్రాణహిత మధ్యలో ఉన్న సరస్వతి పుష్కరాలు ఆరంభమవుతాయి. ఆ సరస్వతి ఎక్కడో బదరిలో మనందరికీ కనిపించేట్టు మన క్షేత్రంలో కొద్ది దూరం మాత్రమే ప్రయాణం చేసి అలకనందలో లుప్తమవుతుంది. అదేవిధంగా ఆ సరస్వతి మళ్ళీ ఎక్కడ బహిర్ముఖమవుతుంది అంటే ఒకటి ప్రయాగలో, రెండు మన ఈ కాళీశ్వర ముక్తీశ్వర క్షేత్రంలో అద్భుతంగా సరస్వతీ నది భూమిలోంచి ప్రకటమవుతుంది. దానికి గుర్తేమిటయ్యా అంటే ప్రయాగలో అక్కడ బావి దగ్గర ఉండేటువంటి లింగం ఆ ప్రాంతంలో ఆ వటవృక్షం దగ్గర జలం పోస్తే మధ్యలో నుంచి బుడగలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా కాళీశ్వర ముక్తీశ్వర క్షేత్రంలో పైన నాసికారంధ్రాల్లో పోసేటటువంటి జలము సరస్వతిని తలపోస్తూ ఈ ప్రదేశంలోకి వచ్చి ఇక్కడ చేరుతుంది. అందుకనే ఇక్కడ ప్రాణహితము అని చెప్తూ ఇది త్రివేణి సంగమంగా చాలా విశేషమైనటువంటి ప్రఖ్యాతి. ఈ పుష్కరాల్లో ఎవరు ఇక్కడికి వచ్చి స్నానాదులు చేస్తారో ఎవరు ఈ నదిని దర్శిస్తారో దర్శన మాత్రం చేత సమస్త పాపాలు కూడా లుప్తమవుతాయి. సరస్వతీ పుణ్యక్షేత్ర మాహాత్మ్యం ఏమిటి, సరస్వతి నది యొక్క మాహాత్మ్యము అంటే ఈ సరస్వతి నది దగ్గర ఏ యజ్ఞం చేసినా, దానం చేసినా, ఏ విధమైనటువంటి కర్మ చేసినా అది కొన్ని కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. అలాంటి ఫలితాన్ని ఇచ్చేటటువంటి క్షేత్రం. అందుకనే దేవతలందరూ కూడా సరస్వతీ నదీ తీరాన వాళ్ళు చక్కగా యజ్ఞయాగాదులు చేస్తూ ఉండేవాళ్ళు. బ్రహ్మదేవుడి దగ్గర నుంచి అందరూ కూడా ఆ నదిని ఆధారంగా చేసుకొని చక్కగా చేస్తూ ఉండేవాళ్ళు. అందులో భాగంగా చాలా అద్భుతంగా ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా దిగ్విజయంగా చేసింది. వచ్చినటువంటి భక్తులందరూ కూడా చాలా ఆనందంతో, నన్ను అటు చూపించు ఒకసారి, ఎంతో ఆనందంతో చక్కగా స్నానపానాదులు చేస్తూ ఉన్నారు. కొన్ని వేల సంఖ్యలో భక్తులు ప్రయాగలో కుంభమేళా పూర్తయిన తర్వాత మళ్ళీ అంతటి ఉత్సవాన్ని చక్కగా ఈ కాళేశ్వర ముక్తీశ్వర క్షేత్రంలో మనం చూస్తున్నాం. ఇలాగే ఈ తీర్థరాజంలో స్నానం చేసినటువంటి వాళ్ళకి, చేయనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే నీళ్లు తీసుకొని వెళ్ళి శంకర భగవత్పాదాచార్యులు వారు చెప్తారు, నమామి బ్రహ్మ పుష్కరం స వైష్ణవం శశాంకరం అని చెప్పి చక్కగా నీళ్లు ఇక్కడి నుంచి తీసుకెళ్ళినటువంటి నీళ్లు త్రిపుష్కర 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 అని ప్రోక్షణ చేసుకున్నంత మాత్రానే సరస్వతీ నది స్నానం చేసి పుష్కర స్నానం చేసినటువంటి ఫలం వస్తుంది. కాబట్టి త్రిపుష్కర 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 అని చక్కగా నీళ్లు చల్లుకుందాం. జై సరస్వతి మాత.
సాయిరామ్. నా పేరు శంకర్ నారాయణ ప్రైమరీ, హైదరాబాద్.
స్టార్ట్ అయింది, స్టార్ట్ అయింది.
సత్యసాయి బాబా వారి కృపచే మేమంతా ఇక్కడికి వచ్చాము. మా వెంకట్రావు గారు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు సత్యసాయి సంస్థలకి. పక్కన మేము చెప్పక్కర్లేదు, మా బంగారయ్య శర్మ గారు పక్కన మాకు అంతా మా దేవుడు శ్యామసుందర దేవుడా, ఆయన మనకి అన్ని ఏర్పాట్లు సవ్యంగా చేశారు.
దేవుడు రామ్ సుందర్ దేవుడా.
చాలా గొప్ప. ఇక్కడ ఏంటంటే మేము సరస్వతి నది పుష్కరాలకు వచ్చాము. కాళేశ్వరంలో కాళేశ్వరంలో సరస్వతి గోదావరి ప్రాణహిత సంగమ స్థానం గోవింద ఆశీస్సులతో వినావినాశ మీ పేరు అవినాశ్ శర్మ గారు ఇక్కడ అన్ని చేస్తుంటారు. కాబట్టి మా బంగారయ్య శర్మ గారిని నాలుగు విషయాలు చెప్పాలనుకుంటున్నాను.
మిథున రాశిలో చక్కగా బృహస్పతి ప్రవేశించారు. స్వామి ఎప్పుడు మిథున రాశిలోకి వస్తారో అప్పుడు సరస్వతి పుష్కరాలు వస్తాయి. సరస్వతి నదిలో స్నానం చేయడం దుర్లభం. మన లోపల ఉన్న సరస్వతి ఎలా ఎప్పుడూ ప్రకటం కాకుండా దాన్ని చూపించండిరా అంటే చూపించలేరో, అలాగే తాను ఉండి కూడా కనిపించకుండా ఉండే తల్లి సరస్వతి. ఆ సరస్వతి అమ్మవారు ఇక్కడ గోదావరి ప్రాణహిత కలుస్తుంటే అంతర్వాహినిగా సరస్వతి వచ్చేటటువంటి మహత్తరమైన క్షేత్రం. అదేవిధంగా చక్కగా మనకి మన ప్రాంతంలో సరస్వతి కనిపిస్తుంది, ప్రయాగలో కనిపిస్తుంది. ఇది తెలుగు వాళ్ళందరూ చేసుకున్నటువంటి అదృష్టం ఇక్కడికి రావడం, ఇక్కడ చేసుకోవడం. ఇవాళ శంకర్ నారాయణ ప్లాంజరీ గారితో కలిసి చక్కగా ఇంతకు ముందు సరస్వతి నది స్నానమైంది, కుంభమేళాలో స్నానమైంది. వెంటనే ఇదిగో సరస్వతి పుష్కరాల్లో ఇవాళ గోదావరి కూడా కలిసి చేసుకోవడం ఇది అహోభాగ్యం అహోభాగ్యం అని చెప్తూ ఇరవై ఆరో తారీఖు లోపల ఎండోమెంట్స్ తరఫున ఇక్కడ లా అండ్ ఆర్డర్ చక్కగా మెయింటైన్ చేయబడుతోంది. అద్భుతంగా ఏర్పాట్లన్నీ కూడా ఉన్నాయి. ప్రశాంతంగా అందరూ వచ్చి ఈ పుష్కర స్నానం అనే సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. చాలా విశేషంగా జరుగుతున్నాయి. అనంత శ్రీ విభూషితులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి చరణులు, శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి చరణులు విచ్చేసి ఎప్పటికప్పుడు ఈ క్షేత్రానికి సంబంధించినటువంటి విషయాలని పరికిస్తూ ఏం చేయాలనేటువంటి దిశానిర్దేశం చేస్తూ ఆ చక్కగా అనుగ్రహిస్తున్నారు. అలాంటి అనుగ్రహ ఆశీస్సుల్ని ఈ క్షేత్రానికి రావడంతో ఇక్కడ ముక్తీశ్వరుడు చక్కగా కాళేశ్వరుడితోటి కలిసి అనుగ్రహిస్తాడు. ముందు కాళేశ్వర దర్శనం చేసుకున్నాం, ముక్తీశ్వర దర్శనం చేసుకున్నాం. అక్కడ చేసినటువంటి అభిషేక జలం ఇది తీర్థరాజము అని పేరు. దీన్ని ప్రత్యేకంగా మన అనేకమైనటువంటి పురాణ గ్రంథాలు తీర్థరాజంగా పేర్కొన్నాయి. అలాంటి తీర్థరాజమైనటువంటి ఈ గంగా యమునా సరస్వతి, గంగే గౌతమి గంగా, యమునే ప్రాణహిత, సరస్వతి భూమిలోంచి వస్తోంది. ఈ త్రివేణి సంగమంలో స్నానం చేద్దాం, తరిద్దాం. స్వస్తి.